బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదం. మనందరికీ తెలిసిందే ఆ పాదం ఎంత ప్రశస్తమైందో. పాదదర్శనం పాపనాశనం. ఆ బ్రహ్మ కడిగాడు. ఎప్పుడు కడిగాడు? ఆయన రెండవ పాదాన్ని ఆకాశానికి చాచినప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ పాదాన్ని చూశాట. ఆ పాదాన్ని చూశాడు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని బొడ్డును కూడా చూశాట. చూసి ఆయన అనుకున్నట, తన పుట్టిల్లిదే పొమ్మటంచున్ అజుడున్ తన్నాభి పంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదముందూచి తత్పాదసేచనమున్ చేసే కమండలోదకములన్ జల్లించి తత్తోయముల్ వినువీధిన్ ప్రవహించే దేవనదిన్ ఆ విశ్వాత్ము కీర్తి ప్రభన్ అంటాడు ఆయన. పోతనామాత్యుడు ఎంతో చక్కగా ఆయన ఆ బొడ్డును చూసి నేను ఇక్కడే కదా పుట్టింది అనుకున్నట్ట. అనుకుని ఆ పాదాలని ఎంతో భక్తితో ఆ పాదాలని కడిగితే ఆ జలం ఆకాశ గంగ అయిందిట. మొత్తం ఆ వినువీధిలో ప్రవహించింది ఆకాశ గంగగా ఆ విష్ణుదేవుని ప్రభమూలాన అని చెప్తాడు ఆయన. అంత గొప్ప పాదం. ఆ పాదం గురించి చెప్తూ, చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, బలరిపు కాచిన పాదము. ఇంద్రుణ్ణి రక్షించింది. ఎందుకని? ఆ బలి చక్రవర్తి కొన్న తామసాన్ని అణిచివేసి ఆ బలిని పాతాళానికి తొక్కివేసింది ఆ పాదం అని చెప్తూ ఆయన ఎంత గొప్పగా ఎదిగాడో కూడా చాలా చక్కటి పద్యంలో పోతనామాత్యుడు రాయడం జరిగింది. మనందరికీ తెలుసు ఆ పద్యం. ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయే ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి అంటాడు ఆయన. అటువంటి ఆ దేవదేవుడి పాదం ఎంత ప్రశస్తమైందో మనందరికీ తెలిసిందే. ఆ పాదమే అహల్యకి శాప విమోచనం గావించింది. కామిని పాపము కడిగిన పాదము, పాము తలనిడిన పాదము, ప్రేమపు శ్రీసతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము. ఎంతో గొప్పగా దేవతలు, సిద్ధులు, సాధ్యులు అందరూ కూడా నిరంతరం ఆ పాదాన్ని కొలుస్తూ ఉంటారు, ఆ పాదాన్ని సేవిస్తూ ఉంటారు. అటువంటి పాదం యొక్క ప్రశస్తిని తెలియజేస్తూ బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము అనే ఈ సంకీర్తనను ముఖారి రాగంలో శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు స్వరపరిచారు. మీకు అందించబోతున్నారు ఈ చిన్నారులు.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేని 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 పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, చలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరి పరి విధముల పరముసగిడి నీ పాదము. పరమయోగులకు పరి పరి విధముల పరముసగిడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదముని పాదము.
తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.